Hi everyone, welcome back to Suma Wonders. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈ రోజు వచ్చేసి మీకు నేను ఫ్లిప్కార్ట్ నుండి తెప్పించిన కొన్ని బ్యూటిఫుల్ Sarees అయితే చూపించబోతున్నాను. ఇవన్నీ కూడా మనకి చాలా తక్కువ ప్రైస్లోనే మంచి లుక్ అయితే ఉన్నాయండి. సో మీకు కనుక ఏదైనా నచ్చితే మీరు వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. కింద డిస్క్రిప్షన్లో వాటికి సంబంధించిన లింక్స్ అయితే ఇచ్చానండి. సో ఇంకా ఇప్పుడు నేను కట్టుకుని ఈ శారీ చూస్తున్నారు కదా, ఇది కూడా ఫ్లిప్కార్ట్ నుండే పర్చేస్ చేశానండి. మంచి పింక్ కలర్ సిల్క్ ఫ్యాబ్రిక్తో ఉంటుంది. క్లాత్ క్వాలిటీ అయితే చాలా బాగుందండి. ఇలా మంచి షైనింగ్తో ఉంటుంది. కింద వచ్చేసి ఇలా మనకి ప్రింట్ వస్తుందండి కంప్లీట్గా. ఇలా మల్టీ కలర్ కాంబినేషన్తో ప్రింట్ వస్తుంది, చాలా బాగుంది. పైన బార్డర్ వచ్చేసి ఇలా మనకి మంచి బిగ్ సైజ్ బార్డర్ అయితే ఇచ్చారండి. సో దీనికి పళ్ళు పాటు వచ్చేసి ఇలా వస్తుంది. బ్లౌజ్ పీస్ కూడా ఇలానే ఉంటుందండి. నేనైతే 100% రికమెండ్ చేస్తున్నాను ఈ శారీని. మీకు కనుక నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోండి. చాలా చాలా రీజనబుల్ ప్రైస్లోనే మంచి క్వాలిటీతో ఉంది, అస్సలు మిస్ అవ్వద్దు మీరు. ఇప్పుడు ఆ కలెక్షన్ అంతా కూడా మీకు చూపిస్తాను. చూసే ముందు ఈ వీడియో ఇంకా మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్నీ కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి. సో ఫస్ట్ శారీ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. ఎంత బాగుందో చూడండి. శారీ అయితే మంచి కాటన్ సిల్క్ ఫ్యాబ్రిక్తో ఉందండి. ఇలాంటి మంచి క్వాలిటీ Sarees మనకి ఫ్లిప్కార్ట్లో అది కూడా చాలా తక్కువ ప్రైస్లో అయితే దొరుకుతున్నాయి. మీరు హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చు అండి. శారీ అంతా కూడా ఇలా మంచి డిజైన్ అయితే ఇచ్చారు. బార్డర్లో చూడండి, ఇలా మంచి జరీ బార్డర్ వస్తుంది. అలానే మ్యాంగో డిజైన్ అయితే ఇచ్చారు. చూడండి, ఇలా ఉంటుంది శారీ అంతా కూడా మంచి ఆల్ ఓవర్ అయితే వస్తుందండి. చూస్తున్నారు కదా, ఇలా వస్తుంది కంప్లీట్ డిజైన్ అంతా కూడా. సో దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా మనకి బూటీస్తోనైతే వచ్చిందండి. చూడండి, ఇలా మంచి బూటీస్తో వస్తుంది. అలానే జరీతోని బార్డర్ అనేది అయితే ఇచ్చారు. సో ఇలా టూ సైడ్స్ మనకి బార్డర్ అనేది అయితే ఉంటుందండి. నెక్స్ట్ దీనికి పళ్ళు పాటు చూడండి. పళ్ళు పాటు వచ్చేసి ఇలా ఉంటుంది. ఇలా మంచి డిజైన్తోనైతే ఉంటుంది పళ్ళు పాటు అంతా కూడా. సో ఈ శారీని అయితే నేను 100% రికమెండ్ చేస్తున్నానండి. మీకు నచ్చితే వెంటనే పర్చేజ్ చేసుకోండి. ఎంత బాగుందో చూడండి అసలు శారీ అయితే మంచి డిఫరెంట్ కలర్ కాంబినేషన్లో మంచి లుక్ అనేది అయితే ఉంది. సో మీరు రెగ్యులర్గా డైలీ వేర్కి యూజ్ చేయొచ్చు, బయటకు వెళ్ళినప్పుడు కట్టుకోవడానికి బాగుంటుంది. బడ్జెట్ ఫ్రెండ్లీలో అయితే ఉందండి. నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. ఎంత బాగుందో చూడండి శారీ అయితే. అసలు మంచి మెరూన్ కలర్ పైన కంప్లీట్ ఆల్ ఓవర్ డిజైన్ వస్తుంది. అలానే మంచి గ్రీన్ కలర్ బార్డర్ అయితే ఇచ్చారు. కలర్ కాంబినేషన్ అంతా కూడా చాలా బాగుందండి. శారీ చూస్తున్నారు కదా, ఇలా ఉంటుంది. సో దీనికి బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా ప్లెయిన్ గ్రీన్ ఇచ్చారండి. ఇలా ప్లెయిన్ గ్రీన్ వస్తుంది మనకి. సో ఇంకా శారీ అంతా కూడా చూస్తున్నారు కదా, తక్కువ ప్రైస్లోనే మంచి క్వాలిటీతో ఉంది.
శారీ అంతా కూడా ఇలానే మంచి డిజైన్ అయితే వస్తుంది. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. పళ్ళు పాట కూడా బాగుంది చూడండి, ఇలా వస్తుంది పళ్ళు పాట అంతా కూడా. సో నేనైతే ఈ శారీని 100% రికమెండ్ చేస్తున్నాను. మీకు నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోవచ్చండి, మంచి క్వాలిటీతో ఉంది. సో నెక్స్ట్ శారీ వచ్చేసి ఇది ఒక బ్యూటిఫుల్ శారీ అండి. ఎంత బాగుందో చూడండి. ఇది కూడా మంచి షిఫాన్ శారీ, చాలా మంచి కలర్ కాంబినేషన్లో చాలా బాగుందండి. బార్డర్ వచ్చేసి ఇలా మంచి కలంకారీ డిజైన్ వస్తుంది. మెరూన్ కలర్కి ఇలా మనకి బ్లాక్ కలర్ బార్డర్ ఇచ్చారు. సో చాలా తక్కువ ప్రైస్లో ఉందండి శారీ అయితే. శారీ అంతా కూడా ఇలానే వస్తుంది చూడండి, ఇలా ఉంటుంది శారీ అంతా కూడా. ఇది వచ్చేసి పళ్ళు పాట అండి. పళ్ళు పాటు కూడా బాగుంది. నెక్స్ట్ బ్లౌజ్ పీస్ చూపిస్తాను మీకు. బ్లౌజ్ పీస్ వచ్చేసి ఇలా ఆల్ ఓవర్ డిజైన్తోనైతే ఇచ్చారండి. సో నేనైతే ఈ శారీని 100% రికమెండ్ చేస్తున్నాను. మీకు నచ్చితే వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. చాలా చాలా బాగుందండి శారీ. ఫుల్ ఫాలింగ్ మెటీరియల్, ఇంకా మనకి డైలీ వేర్కి అయితే రఫ్ అండ్ టఫ్ యూజ్ చేయొచ్చండి. వాషింగ్ మిషన్లో వేసినా కానీ పాడవకుండా ఉంటుంది క్లాత్. ఫుల్ సాటిస్ఫై అవుతారండి. ఈరోజు వీడియోలో చూపించిన Sarees అన్నీ కూడా బెస్ట్ అంటే బెస్ట్ క్వాలిటీతో ఉన్నాయి. సో మిస్ అవ్వకుండా పర్చేస్ చేసుకోండి. సో చూసారు కదా అండి, ఫ్లిప్కార్ట్ నుండి తెప్పించిన బ్యూటిఫుల్ Sarees అన్నీ కూడా లో బడ్జెట్లో మంచి క్వాలిటీతో ఉన్నాయి. మీకు ఎవరికైనా ఏదైనా నచ్చితే మీరు వెంటనే పర్చేస్ చేసుకోవచ్చు. నేనైతే 100% రికమెండ్ చేస్తున్నాను. కింద డిస్క్రిప్షన్లో అన్నిటి కూడా లింక్స్ అయితే ఉన్నాయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. అలానే సబ్స్క్రైబ్ పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసినట్టయితే నా వీడియోస్ అన్నీ కూడా మీకు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ ద్వారా వస్తాయి.